ముందుగా మా కస్టమర్ దేవుళ్లకు, మార్కెటింగ్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా కంపెనీ ఎల్జి ఇన్ఫ్రా కంపెనీ తరఫున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ అందరూ ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలని ఆ భగవంతుని విఘ్నేశ్వరుని కోరుకుంటూ మీ విఘ్నాలను తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్జి ఇన్ఫ్రా కంపెనీ ఎండి అయినటువంటి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ ఇన్ఫ్రా ఎక్కడెక్కడ ఉంది సార్?
మన ప్రాజెక్ట్ వచ్చేసేటప్పటికి మౌంటైన్ వ్యాలీ రిసార్ట్ అని ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప హిల్ వ్యూ మనం పేరేచర్ల దగ్గర యూనివర్సిటీ కాలేజీకి అతి దగ్గరలో పేరేచర్ల నర్సరావుపేట రోడ్లో జోషిలో ఆపోజిట్ ఉందండి మన ప్రాజెక్టు. అదేవిధంగా ఈ ప్రాజెక్టు త్వరలో సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ ప్రాజెక్ట్ అనేది కొంచెం భగవంతుని దయ వల్ల ఒక పెద్ద ప్రాజెక్టు అంటే సుమారు 40 ఎకర్స్ ప్రాజెక్ట్ చేయడానికి ముందుకెళ్తున్నామండి. అది అంతా మా మార్కెటింగ్ మిత్రులు సహకారంతో మేము చాలా ముందుకెళ్దామని, అదేవిధంగా మీ సహకారం కూడా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
వినాయక చవితి సందర్భంగా ఏదైనా ఆఫర్స్ ఏదన్నా పెట్టారు సార్?
ఆఫర్స్ కొన్ని మేము మా మార్కెటింగ్ డైరెక్టర్ ఆర్కే గారు, రామకృష్ణ గారు కొన్ని ప్రవేశపెట్టారండి. అవి ఆఫర్స్ అనగా కొన్ని కొంత ఎంతో కొంత డిస్కౌంట్ ఇవి ఉంటుంది కదండి, ఆ విధంగా ప్లాన్ చేస్తాం.
మళ్ళీ ఫ్యూచర్లో ఏదన్నా మంచి ప్రాజెక్టు?
షూర్, డెఫినెట్గా పెద్ద ప్రాజెక్ట్ చేస్తాం. ఇంతకుముందే మీతో మేము చెప్పాంగా, పెద్ద ప్రాజెక్టు మనకి గుంటూరు అతి దగ్గరలో పెద్ద ప్రాజెక్ట్ చేయడానికి మాకు సహకారం అందించడానికి కొంతమంది పెద్దలు ఆ ప్రాజెక్ట్ని మాకు ఇప్పించడానికి ప్రతి విధాలా ప్రయత్నిస్తారు. మా మిత్రులు కృష్ణయ్య గారు అని వాళ్ళు.
సార్, పేరేచర్ల దానికి వెంచర్ వాటికి ఫెసిలిటీస్ ఏమున్నాయి సార్ ప్రత్యేకించి?
అందులో డెఫినెట్గా రిసార్ట్ అంటే ఓపెన్ ప్లాట్స్ అండి, open plots CRDA approved with దాంతోపాటు club house, swimming pool, children play area మేము అదనంగా ఇస్తున్నామండి.
చాలా అద్భుతంగా ఇవ్వడంలో కూడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ బాగా ఇస్తున్నాం సార్.
అక్కడ మనం కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ వాటర్ స్వీట్ వాటరే అని చెప్పి, మామూలు బోర్ వాటరే స్వీట్గా ఉండిద్ది అని చెప్పి విని ఉన్నాం.
యా,
అక్కడ కరెక్టేనా సార్ అది?
షూర్ అండి, డెఫినెట్ చాలా బాగుంటుంది. మీ అది టేస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ వాటర్ తాగితే.